Hello friends, welcome back to our channel. చాలామంది తక్కువ పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారాల కోసం ఎదురు చూస్తూ వెతుకుతూ ఉంటారు. అలాంటి ఒక వ్యాపారాన్ని ఈరోజు మీకోసం తీసుకొచ్చాం. ఈ వ్యాపారంలో మీరు కేవలం 4 రూపాయల ఉత్పత్తితో నెలకు 30,000 రూపాయలను సంపాదించవచ్చు. మరి వ్యాపారం ఏంటి, ఎలా చేయాలి అనే వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే మీరు నా ఇన్స్టాగ్రామ్లో కూడా సంప్రదించవచ్చు. నేను మీరు అడిగే అన్ని ప్రశ్నలకు సమాధానం ఇస్తాను. ఇక ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఇంట్లో అవసరంలో ఉన్న అలాగే ప్రతి ఒక్కరూ ఇష్టపడి తినే పాస్తా వ్యాపారం గురించి తెలుసుకుందాం. ఈ పాస్తాని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు కాబట్టి దీనికి మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది. డిమాండ్ ఉన్న వస్తువులను అమ్మడం వల్ల మనకు లాభాలు కలుగుతాయి. అయితే ఈ పాస్తా మనకు మార్కెట్లో 40 రూపాయలకు కిలో చొప్పున దొరుకుతుంది. దాన్ని మనం 10 రూపాయలకు ఒక ప్యాకింగ్ చేసి మార్కెట్లో అమ్మాలి. అలా చేయడం వల్ల మనకు ఒక్క ప్యాకెట్ పైన సగం లాభం ఎక్కడికి పోకుండా ఉంటుంది. కానీ మీరు ఖచ్చితంగా ప్యాకెట్లో వేలి ప్లాక్ చేయాలి. అలా అయితేనే మీరు అనుకున్న లాభం కలుగుతుంది, లేకపోతే లేదు. అలాగే విడిగా ఈ పాస్తా అమ్మితే మీకు లాభం చాలా తక్కువగా ఉంటుంది. మీరు మార్కెట్లో చూసే ఉంటారు విడిగా అమ్మిన ప్రొడక్ట్స్కి మరియు ప్యాకింగ్ చేసి అమ్మిన ప్రొడక్టులకు మధ్య తేడాను. ఈ తేడా కేవలం ప్యాకింగ్ చేసినందుకు ఉంటుంది. అలాగే ఈ పని చేయడం సులభంగా ఉంటుంది. ప్యాకెట్ని ప్యాక్ చేయడానికి కూడా ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం లేదు. దానికి ఒక మెషిన్ ఉంటుంది. దాని ద్వారా మీరు ప్యాకెట్ని సులభంగా ప్యాక్ చేయొచ్చు. ఇలా ప్యాక్ చేయడం వల్ల కూలీ వారి వేతనం కూడా మనకు అందులోనే పోతుంది. ఈ వ్యాపారం మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని తెలియజేయండి. ఇంకా మీకు ఇలాంటి అనుమానాలు ఏమైనా ఉన్నా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.